చాలా మంది గ్యాస్ తోటి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇబ్బంది పడిన వాళ్ళు ఏదో ఒకటి తాగేసి గ్యా జెలుసిల్ అని ఎన్నాళ్ళ నుంచి సఫర్ అవుతున్నాం పెద్ద ఆయన?
అదే చేసులని రెండు మూడు తాను.
Seven seven years.
ఏడు సంవత్సరాలుగా తాగుతూ ఉన్నాడు. సో ఎండోస్కోపీలో చూస్తే పేగంతా కుళ్ళిపోయి అల్సర్లు ఫామ్ అయింది. తర్వాత నీ వయసు ఎంతండి?
<laughs>
ఎనభై ఉంది. సో వాళ్ళ కోడలు అడిగారు అనమాట, ఏమంటే ఎనభై ఏళ్ళకి ఈ సర్జరీ అవసరం అవుతుందా, మంచిగా ఉంటుందా అని. సర్జరీ అయిన రెండో రోజు ఈయన ఇలా కూర్చున్నాడు, కొద్దిగా నీళ్లు ఇవ్వమ్మా. సో వాటర్ సో మీరేమంటారు ఇప్పుడు? నాకు మూడు నాలుగు రోజుల కింద ఇదే క్వశ్చన్ అడిగారు, సర్జరీ ఎనభై ఏళ్ళలో చేయొచ్చా అని. ఇప్పుడు ఏమంటారు, చేయొచ్చా? శుభ్రంగా ఉంది కదా, మామూలు కూర్చుని ఉన్నాడు కదా. సో నేను అనేది ఏంటంటే age, biological age, psychological age అని రెండు రకాలుగా రాశాను నేను. మనకి ఇరవై ఏళ్ళకు కూడా కొంతమంది చాలా నీరసపడిపోయి ఉంటారు, దాన్ని కన్సిడర్ చేయండి. యాక్చువల్ ఏజ్ ఇప్పుడు చూస్తే ఈయన యాభై ఏళ్ళు నా నా వయసులాగా ఉన్నాడు ఆయన, అంతేనా? మిగతా నాది ఒకటే వయసు అంటావా? సో బయలాజికల్ ఏజ్ ఆయన చూస్తే పొద్దున్నే లేచి ఫార్మింగ్కి వెళ్తాడు కాబట్టి అంత గట్టిగా ఉన్నాడు. సో సున్నితంగా ఫారం కోళ్ళలాగా ఇలాగ అర్బన్ ప్లేస్ లో ఉన్నా అనుకో తొందరగా క్షీణించిపోతూ ఉంటాం. సో అలాగే అందరూ ఫార్మ్ హౌస్ కట్టుకుని ఆ ఫారం కోళ్ళలాగా కంట్రీ బర్డ్స్ లాగా బతకండి. ఎనభై ఏళ్ళు కాదు తొంభై ఏళ్ళు తర్వాత కూడా సర్జరీ చేసుకోవచ్చు. Thank you.